శ్రీమాత్రే నమః. హాయ్ అండి. ఈరోజు వీడియో మనము కన్యకా పరమేశ్వర అమ్మవారి పూజ ఎలానో చూద్దామండి. మనము పూజకు సా కావాల్సిన సామాగ్రి ఇది. ఒక కలిశానికి ఒక చెంబు అండి. కలిశం అంటే ఏంటంటే మనము ఆచమనం చేసుకున్నది కాక రెండోది పెట్టుకోవాలండి. మనం ఆచమనం పాత్ర, దీపం కుందెలు, దీపం కుందెలు మళ్ళీ ఆయిల్ వేసుకొని రెండు రెండు ఒత్తులు వేసుకోవాలండి. ఇలాగ మనం మనం శుద్ధి మంత్రం చదువుకుందాం. అపవిత్ర పవిత్ర వా సర్వస్థంగతోపి వా యస్మారణే పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. దీపారాధన చేసుకుందాం. దీపారాధన మనం అగరబత్తితోనన్నా వెలిగించుకోవచ్చు, ఏకహారతితోనైనా మనం దీపారాధన చేసుకోవచ్చు అండి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపమే సర్వత మోహమం దీపేన సాధ్యతే సంధ్యా దీపం నమస్తుతే. ఆచమనం చేసుకుందామండి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. మూడు సార్లు తీసుకొని నాలుగోసారి చెయ్యి కడుక్కోవాలి. రెండు అక్షంతలు తీసుకొని మనం ఉత్తిష్టంత భూత పిశాచ ఏతే భూమి భారకః ఏతే సర్వరోధేన బ్రహ్మ కర్మ సమారభ్య వాసన చూసి మనం ఎడమ పక్కకు రెండు అక్షంతలు వేసుకోవాలి. ప్రాణాయామం. ఓం భూః ఓం భువః ఓం జనః ఓం తపః ఓం గం సత్ ఓం తత్ర విదేర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ప్రద బ్రహ్మ భూర్వసర మమ అనుకొని చేయి తీసుకోవాలి. సంకల్పం చెప్పుకోవాలి. మమ ఉపాత దుర్దక్ష ద్వారా శ్రీ పరమేశ్వర విద్యార్థి శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాధే ప్రవర్తమానస్య ఆద్య ప్రణయ ద్వితీయ ప్రవర్తే శ్వేత వరార కల్ప వైశ్వానదే మనువంతరే కలియుగే ప్రథమ పాదే జంబీ దీప భరత వర్ష భరత ఖండే మేరు దక్షిణ దిగ్ధాదే శ్రీశైల. ఇక్కడ ఏ సంవత్సరము, ఏ నెల, ఏ వారము, తిథి, గోత్రనామాలు చెప్పుకోవాలి. సహ కుటుంబానాం స్థేమ స్థైర్య స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్వేద పురుషార్థ ఫలం సిద్ధ్యర్థే సంభవబ్ధి ద్రవ్యే సంభవబ్ధి ధ్యాన ఆవాహనాడి శ్రీ కన్యకా పరమేశ్వరి దేవి పూజ కరిష్యే. మనం ఈ కలుషం కిందికి చెంబు పెట్టుకున్నాం కదండి, ఆ చెంబుకు ఉంగరం వేలు ఒకసారి అనుకోవాలి. అలాగా ఇక్కడ కలుషం కలిశస్యే ముఖే విష్ణు కంఠే రుద్రశమశ్రిత మూల తత్ర సిత బ్రహ్మ మధ్య మాతృజ్ఞాస సుక్షద సాగర సర్వదీపో సుందర ఋగ్వేదర యజుర్వేద సామ వేద అంగైత సహిత సరకలశాంబు సమాశ్రిత కలశేషు గంధపుక్షతన్ నిక్షర్దసం తస్యోపరి హస్తం విదం అపోహిదం సర్వం యశ్వభూనా సహ. ఇక్కడ మనం పువ్వుతో నా నీళ్ళలో ఇలా ఓం అనుకుంటూ గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మి సన్నిధౌ కురు అని మళ్ళీ అన్నిటి మీద మనం శుద్ధి చేసుకోవాలి. ఇక్కడ మనము వినాయకునికి రోజు ఇంట్లో చేసుకుంటే మన విగ్రహం ఉంటే విగ్రహమే చేసుకోవచ్చు అండి. మనం ఎప్పుడన్నా మనం శుక్రవారం కానీ మళ్ళీ లేదనుకుంటే పండుగలప్పుడు కానీ ఎప్పుడన్నా చేసుకుంటాం కదా, చేసుకున్నప్పుడు పసుపు వినాయకుని చేసుకోవాలి. పసుపు వినాయకుని కానీ చేసుకున్నాం కానీ ఇప్పుడు మనం వినాయకునికి పూజ చేసుకున్నాక అమ్మవారికి పూజ చేసుకోవాలి. మనం ధూపము దీపము నైవేద్యము గణపతికి పెట్టుకున్న తర్వాత అప్పుడు అమ్మవారికి పూజ చేసుకోవాలి. బెల్లం నైవేద్యం. ఇప్పుడు మళ్ళీ మనము ఆచమనం చేసుకుని గోత్రనామాలు చెప్పుకోవచ్చు. లేదు మనం మందిరంలో రోజు చేసుకున్నామంటే మన అవసరం లేదండి. మనం ఇక్కడ అమ్మవారికి చెప్పుకున్నాం. ఓం అస్య శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మహామంత్రస్య సమాధి ఋషి జగతి ఛందః శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవత ఓం బీజ స్వాహా శక్తి ఓం సౌభాగ్యమతి కీలక మమ సర్వ సౌభాగ్య సిద్ధ్యర్థ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మహామంత్ర జపే వినియోగ. ఇక్కడ కన్యకా పరమేశ్వరి దేవతాయ నమః. గంధం సమర్పయామి. ఒక పువ్వు గంధం ఉంచి వేసుకోవాలి. ఇక్కడ శ్రీ కన్యకా పరమేశ్వరి దేవతాయే నమః. కుంకుమం సమర్పయామి. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవతాయే నమః. పుష్పం సమర్పయామి. ఇక్కడ మనము పువ్వులతోనైనా సరే మనం కుంకుమతోనైనా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఓం శ్రీ వాసవాంబాయినే నమః. ఓం కన్యకాయే నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం ఆదిశక్త్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం కరుణాయే నమః. ఓం ప్రకృతి స్వరూపిణ్యే నమః. ఓం విద్యాయనే నమః. ఓం శుభాయే నమః. ధర్మస్వరూపిణ్యే నమః. ఓం వైశ్యకుల దేవతాయే నమః. ఓం సర్వాయే నమః. ఓం సర్వజ్ఞానాయే నమః. ఓం నిత్యాయే నమః. ఓం త్యాగస్వరూపిణ్యే నమః. ఓం భద్రాయే నమః. ఓం వేదవేద్యాయనే నమః. ఓం సర్వపూజితాయే నమః. కుసుమప్రియాయనే నమః.
ఓం కుసుమదంతవస్త్రలాయనే నమః. ఓం శాంతాయనే నమః. ఓం గంభీరాయనే నమః. ఓం శుభాయనే నమః. సౌందర్య నిలాయనే నమః. సర్వహితాయనే నమః. శుభప్రదాయనే నమః. నిత్యముక్తాయే నమః. సర్వసౌఖ్యప్రదాయే నమః. సకలధర్మోపదేశకారిణ్యే నమః. ఓం పాపహారిణ్యే నమః. ఓం విమలాయే నమః. ఉదారాయే నమః. అగ్నే ప్రవిష్టాయే నమః. ఆదర్శవీరమాత్రే నమః. అహింస స్వరూపిణ్యే నమః. ఆర్యవైశ్య పూజితాయే నమః. ఓం భక్తరక్షణ తత్పరాయే నమః. ఓం దుష్ట నిగ్రహాయే నమః. ఓం నిష్కలాయే నమః. సర్వసంపత్ప్రదాయనే నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యే నమః. ఓం లీలామానుష విగ్రహాయనే నమః. ఓం విష్ణు వర్ధన సంహారిణే సంహారికాయే నమః. సుగుణరత్నాయ నమః. సహస సౌందర్య సంపన్నాయే నమః. సచ్చిదానంద స్వరూపాయే నమః. విశ్వరూపప్రదర్శిన్యే నమః. ఓం నిగామ వేద్యే నమః. ఓం నిష్కమాయే నమః. సర్వసౌభాగ్యదాయిన్యే నమః. ధర్మ సంస్థాపాయ నమః. నిత్యసేవితాయే నమః. నిత్యమంగళాయనే నమః. ఓం నిత్య వైభవాయ నమః. సర్వోపాధివిముక్తాయ నమః. రాజరాజేశ్వర్యే నమః. ఉమాయే నమః. శివపూజిత తత్పరాయే నమః. పరాశక్యే నమః. భక్తవత్సలాయే నమః. జ్ఞాననిలాయే నమః. బ్రహ్మ విష్ణు శివాత్మికాయనే నమః. ఓం శివాయే నమః. భక్తిగమ్యాయనే నమః. భక్తివశ్యాయనే నమః. నాదబిందు కళాతీతాయనే నమః. సర్వోపద్రవారిణ్యే నమః. సర్వరూపాయే నమః. సర్వశక్తిమయాయ నమః. మహారుద్యే నమః. మహాసిద్ధే నమః. సద్గతిదాయిన్యే నమః. ఓం అమృతాయే నమః. అనుగ్రహప్రదాయినే నమః. ఆర్యాయే నమః. వసుప్రదాయినే నమః. కళావత్యే నమః. కీర్తివర్ధిన్యే నమః. కీర్తితగుణాయే నమః. ఓం చిదానందాయనే నమః. ఓం చిదాధారాయే నమః. చిదాకారకాయే నమః. చిదాలాయే నమః. చైతన్యరూపిణ్యే నమః. చైతన్యరూపాయే నమః. జ్ఞానరూపాయే నమః. యజ్ఞఫలదాయినే నమః. జ్ఞానదాయే నమః. తాపత్రయ వినాశిన్యే నమః. గుణాతీతాయనే నమః. విష్ణువర్ధనమర్దిన్యే నమః. తీర్థరూపాయే నమః. దీనవస్త్రలాయే నమః. దయపూర్ణాయే నమః.
తపోనిష్టాయే నమః. ఓం శ్రేష్టాయే నమః. శ్రీయుతాయే నమః. ప్రమోదదాయిన్యే నమః. భవబంధ వినాశిన్యే నమః. భవవత్యే నమః. ఇహ పరసౌఖ్యదాయినే నమః. ఆశ్రిత వస్త్రలాయే నమః. మహావ్రతాయే నమః. మనోరమాయే నమః. సకలాభీష్టప్రదాయినే నమః. నిత్యమంగళరూపిణ్యే నమః. నిత్యోత్సాహాయే నమః. శ్రీ కన్యకా పరమేశ్వరి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవతాయే నమః. ధూపమాగ్రయామి. ఇక్కడ ధూపము మనం స్టిక్లు అమ్ముతున్నారు కానీ అలాగనే వేసుకోవచ్చు, లేకపోతే అగరబత్తులు ఉంటాయి కానీ అలా ధూపం వేసుకోవచ్చు మనం. ధూపమాగ్రయామి. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవతాయే నమః. దీపం దర్శయామి. దీపము అమ్మవారికి చూపించాలి. నైవేద్యం నేను అరటి పండ్లు పెడుతున్నాను. మనం ఏ ఉన్నా పెట్టుకోవచ్చు అండి. డ్రై ఫ్రూట్స్ ఉన్నా పెట్టుకోవచ్చు, ఖర్జూరం ఉన్నా పెట్టుకోవచ్చు, అరటి పండ్లు ఉన్నా పెట్టుకోవచ్చు. మనం ఏమున్నా ఇలాగా నైవేద్యంగా పెట్టుకోవచ్చు మనం. ఓం భూర్భువస్స భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్వంతరేణ పరిపించామృతోపస్తరణమపి ఐదు సార్లు అమ్మవారికి చూపించాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పైనామృత పితానమతి ఉత్తర పోషణ సమస్త హస్తోపశన పాదోపశనే శ్రీ కన్యకా పరమేశ్వరి దేన నైవేద్యం సమర్పయామి. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవతాయే నమః. తాంబూలం సమర్పయామి. రెండు అక్షంతలు తీసుకొని మనం ఒక పళ్ళెంలో వదిలేసుకోవాలి. మంత్రహీనం క్రియాహీన యద్భూత మయా దేవ పరిపూర్ణం తదసదే అనియ ధ్యాన ఆవాహనాడి పంచోపచారం పూజం సమర్పయామి. ఇక్కడికి అమ్మవారికి మనకు పూజనికి పదే పది నిమిషాలు అయింది. రోజు ఇలాగ చేసుకోవచ్చు, లేదనుకుంటే ప్రతి శుక్రవారం అయినా మనం ఇలాగ చేసుకోవచ్చు, లేదంటే దసరా నవరాత్రుల్లో చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు అనుకుంటే అప్పుడు మనం ఇలాగ పది నిమిషాల్లో చేసుకోవచ్చు అండి. ఏమీ లేదు, మీరు చూసారు కదండి, పదే పది నిమిషాలు అయింది మనకి ఈ పూజ.